అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం ప్రేయసితో బయటకు వెళ్లే సినిమాలు, రెస్టారెంట్లు అని చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోజేస్తారు. అయితే జాగ్రత్తగా ఉండండి. డబ్బుని ఈ రోజు మీరు ఆదా చేస్తే అది రేపు మీకు పనికొస్తుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఏర్పడుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. యోగా, వ్యాయామం ప్రారంభించండి. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. రుణ బాధలు తొలగిపోతాయి. ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త, శ్రద్ధ వహించక తప్పదు. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి అయితే ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్త వింటారు. శుభ కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆర్థికంగా బలపడతారు. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పిల్లలకు సంతోషాన్ని కలగజేస్తారు. కళాత్మక వస్తువులను సేకరిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. కొత్త కార్యాలకు చక్కని రూపకల్పన చేస్తారు. ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధించడానికి మీకు మంచిగా సహకారం అనేది లభిస్తుంది బంధుమిత్రులతో. క్రీడాకారులు, రాజకీయ రంగంలోని వారు ఉత్సాహంగానే ఉంటారు. స్త్రీలు సంతోషంగా కాలక్షేపం చేయగలుగుతారు. కన్యా రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్య ఆరోగ్యవంతులుగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తారు. ఇతరులకు ఉపకరించే పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడడం మంచిది. మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశీ ప్రయత్నాలకు మార్గం సుగమమవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మేలు. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. డబ్బును పొదుపుగా వాడండి. కొత్త కార్యాలు ప్రారంభించ ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయాలు వ్యయ ప్రయాసాలు తప్పవు. మీకు ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి వృద్ధులకు సహాయం చేయండి. వృత్తిరీత్యా కొత్త సమస్యలు ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడితే మంచిది. కోపాన్ని నియంత్రించుకోవాలి. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక వారి ఇబ్బందులను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అధికారులతో గౌరవింపబడతా పట్టుదలతో పనిచేస్తారు. అనారోగ్య బాధలను మీరు తొలగించడానికి ప్రయత్నాలు చేస్తారు. లక్కీ సంఖ్య డెబ్బై నాలుగు. లక్కీ కలర్ అయితే మరి పసుపు. ఇక నేడు పరిహారంలో జిల్లేడు చెట్టు యొక్క వేరుని మీ ఇంటి ముందు తగిలించాలి గుమ్మానికి. ఈ విధంగా తగిలించటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోయి మీకు శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.